లేనట్టుగా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మాకు ఎలాంటి పెన్షన్ స్కీము లేదు. మాకు ఉద్యోగ భద్రత అనేది రెండు వేల ఒకటి నుంచి చేరిన వాళ్ళందరికీ కూడా, ఉద్యోగులందరికీ, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్కి ఎవరికి కూడా ఇక్కడ ఒక ఎలాంటిది లేదు. మాతో పాటు చేరిన ఇదే తెలంగాణ యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీలో తీసుకోండి, బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ తీసుకోండి, వాళ్ళకి టూ థౌజండ్ వన్లో చేరిన వాళ్ళకి పెన్షన్ స్కీమ్ ఉంది. తర్వాత టూ థౌజండ్ ఫోర్త్లో చేరిన వాళ్ళందరికీ కూడా కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అప్లై చేయడం జరుగుతుంది. కానీ మా విశ్వవిద్యాలయంలో జరగట్లేదు. ఎన్నో సార్లు మా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు. అవుటార్ నుంచి కూడా ఈ గత గత దాంట్లో మల్లేశం కూడా చాలా ప్రయత్నం చేశారు. అయినా కూడా గవర్నమెంట్ దగ్గర చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఆగిపోయింది. ఇప్పుడు సీఎం గారు వస్తున్న ఉద్దేశంలో మాకు దీని మీద దీని మీద ఒక మంచి అనౌన్స్ చేస్తారనే ఆశతోటి మేము ఇక్కడ ధర్నా చేసి మేము రిజిస్ట్రార్ గారికి రిప్రజెంటేషన్ వచ్చాము. ఇప్పుడు ఉస్మా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కూడా గత వన్ వన్ ఇయర్గా అకాడమిక్గా, రీసెర్చ్గా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయాల్లో కూడా మంచి అభివృద్ధి చూపిస్తున్నాము. అకాడమిక్ డిసిప్లిన్ జరుగుతోంది. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ కూడా ఇంప్రూవ్ జరిగింది. ఎక్కడా కూడా ఏ సీఎం కూడా ఒక విశ్వవిద్యాలయం మీద ఇంత కాన్సన్ట్రేట్ చేయట్లేదు. కానీ మా విశ్వ మా ఉస్మానియా విశ్వవిద్యాలయం మీద సీఎం గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఆయన మా మా వైస్ ఛాన్సలర్ గారితో కలిసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఓ వరల్డ్ క్లాస్ యూనివర్సిటీని తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మా యొక్క ఈ చిన్న డిమాండ్ కూడా చేరుస్తా తీరుస్తారని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాము.
సీఎం రావాలి, సిపిఎస్ రావాలి. రావాలి, సిపిఎస్ ఇవ్వాలి, సీఎం రావాలి, సిపిఎస్ ఇవ్వాలి. We want C P S. We want C P S. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
We demand C M రావాలి, సీఎం రావాలి. We demand, we demand.
Madam सामने आ जाइए। शिरीषा मैडम इस तरफ आ जाइए। मैडम यहाँ आ जाइए, यहाँ सामने आ जाइए।